हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి సెలక్షన్ మీద తీసుకుని వచ్చినటివి అమ్మకానికి అనేటివి ఉన్నాయండి. సో ఇది కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సో రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగండి. మీరు పంపించే వీడియోస్ వచ్చేసి 2 నిమిషాలు అనేది వీడియో ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి ఉండాలా, మీ అడ్రస్ అనేటివి ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇకపోతే ఈ వీడియో విషయానికి వస్తే ఇక్కడ మొత్తం నెల్లూరు జుడిపి పొట్టెలు సెలక్షన్ మీద పట్టుకొని వచ్చినటివి మొత్తం 18 పొట్టెలు అనేవి ఉన్నాయి. వాటి బరువు వచ్చేసి 27 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయి. డీవార్మింగ్ చేస్తున్నారు, పీపీఆర్ వ్యాక్సిన్ అనేది వేస్తున్నారు, కంప్లీట్గా అయిపోయి ఉన్నాయి అనేసి చెప్పినారు. ప్రతి ఒక్కటి హెల్దీగా ఉందిన మనం తెచ్చేటప్పుడే సెలక్షన్ మీద తీసుకుని వచ్చినాం అనేసి చెప్తున్నారు. సో మొత్తం ఇవి ఉండేటివి 18 ఒకరే తీసుకుంటే కొద్దిగా ధర తక్కువ చేసిస్తాను, లేదు అంటే మనకి ఇక్కడ ఉండే ధర అనేది సెలక్షన్ మీద మేము కూడా 2, 3 అట్ట పట్టుకుంటామంటే ఈ ధర అయితే చెప్పినారు. ఇది ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ముదినేపల్లి మండలం వదాలి విలేజ్ అండి. వదాలి విలేజ్ నుంచి మొత్తం 18 పొట్టెలు అనేవి ఉన్నాయి. 27 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయి. డీవార్మింగ్, పీపీఆర్ వ్యాక్సిన్ అనేది చేస్తున్నారు. జత వచ్చేసి 26,000గా చెప్తున్నారండి, 26,000 పెయిర్. మొత్తం 18 తీసుకుంటే కొద్దిగా బేరం చేసే అవకాశం ఉంది. లేదు మీరు కూడా 2, 3 అలాగే సెలక్షన్ మీద తీసుకుంటారంటే అదే ధర అండి.